హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చాలా రోజుల నుంచి ఈ క్యారమెల్ పుడ్డింగ్ అయితే అటు ఇన్స్టాగ్రామ్ లోను ఇటు యూట్యూబ్ లోను తెగ వైరల్ అయిపోతుంది.
అందరికి పర్ఫెక్ట్
పర్ఫెక్ట్ గా వస్తుందా రాదా అనేది తర్వాత విషయము, ట్రై అయితే చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే క్యారమెల్ పుడ్డింగ్ చేయడానికి అయితే రెడీ అయ్యాను. క్యారమెల్ తయారు చేయడానికి స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో 2 స్పూన్ల షుగర్ అయితే వేసేసుకున్నాను.
మంటను
మీడియం ఫ్లేమ్ లో ఉంచి షుగర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చే వరకు అలాగే ఉంచుకోవాలి.
ఇక్కడైతే
ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక 2 గుడ్లు అయితే కొట్టేసి వేసేసుకున్నాను.
ఇక్కడ నేను
2 బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నాను. అవైతే మిల్క్ బ్రెడ్ కాదు, బ్రౌన్ బ్రెడ్ అయితే తీసుకున్నాను.
దగ్గర
వెనీలా essence and pineapple essence అయితే ఉన్నాయి.
ఇక్కడ నేను
Half tea spoon vanilla essence మాత్రమే వేస్తున్నాను.
సగం గ్లాస్
గ్లాసు పాలైతే వేసుకొని హాఫ్ కప్ షుగర్ అయితే వేసేసుకున్నాను.
వాటన్నిటిని
వీటిని అయితే మెత్తగా పేస్ట్ చేసి పక్కకైతే పెట్టేసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయి క్రీమ్ లాగా వచ్చిన తర్వాత ఏ గిన్నెలో అయితే మనము క్యారమెల్ పుడ్డింగ్ చేస్తామో అదే గిన్నెలో అయితే వేసేసుకోవాలి.
ఇక్కడ షుగర్
సిరప్ వేసిన తర్వాత ఈ క్రీమ్ ను కూడా మొత్తము ఆ గిన్నెలో వేసేసుకోవాలి.
స్టవ్
పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో తగినన్ని వాటర్ వేసుకున్న తర్వాత బాక్స్ ని ఆ వాటర్ లో అయితే పెట్టేసి ఇంకా మూత అయితే పెట్టేసేయాలి.
వేసుకున్న ఆవిరి
అనేది బయటికి వెళ్లకుండా పైనుంచి ఇంకో మూత అయితే పెట్టేసి ప్రాసెస్ అంతా డబుల్ బాయిలింగ్ మెథడ్ లోనే చేసేయాలి.
కావాలి 40
40 to 50 minutes తర్వాత ఒక టూత్ పిక్ తో చెక్ చేసుకోవాలి అది ఉడికిందా లేదా అని చెప్పేసి.
40 మినిట్స్
తర్వాత పర్ఫెక్ట్ గా రెడీ అయిన క్యారమెల్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోతుంది. మనము పుడ్డింగ్ క్రీమ్ వేసుకునే బౌల్ ఏదైతే ఉందో అది కొంచెం కింద ఫ్లాట్ గా ఉండేటట్టు చూసుకోవాలి. క్రీమ్ వేసిన గిన్నె మధ్యలో కొంచెం డిజైన్ లాగా ఉంది కాబట్టి కొంచెం డౌన్ గా అయిపోయింది అన్నట్టు.
క్రీమ్ దానికి
దానికి క్యారమెల్ పుడ్డింగ్ అయితే రెడీ అయ్యింది. స్పాంజీగా స్వీట్ గా చాలా బాగుంది. ఇదైతే ఫస్ట్ అయితే పర్ఫెక్ట్ వస్తుందో రాదో అనుకున్నాను కానీ చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది.
ఫస్ట్ అలా అంటే
చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకసారి అయితే ట్రై చేయండి.
ఈ వీడియో
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching my video.